నిజానికి చాలా మంది మాట్లాడిన తర్వాత చాలా రోజులు వాళ్ళు మాట్లాడిన తర్వాత మళ్ళీ మాట్లాడుకోవాలి మళ్ళీ వినాలి అంటే అట్లాంటి వందల వేల సభలను వందల వేల సభలను మనం విని ఆస్వాదించిన తర్వాత కూడా ఎవరి అయితే శ్రోధలకు శ్రవణ మాదిరి వినడానికి బోరు కొట్టించకుండా చాలా అందంగా వ్యాఖ్యాని ఇద్దరైనా ఇద్దరు కరీంనగర్ బ్రదర్స్ గురించి సభ నిర్వహిస్తాం వారు ఒక పుస్తకాన్ని చాలా సంతోషంగా ముఖ్యంగా మరి ఈ పుస్తకం ముఖ చిత్రం ఇచ్చిన శ్రీనివాస ఉదాహరణ శ్రీనివాస్ గారు ఇందులో ఒకడే తల కూడా ఉన్నది సాధారణంగా పెళ్ళున్న వారికి బైక్ ఉండదు బైక్ ఉన్న వారికి పెట్టు దాన్ని ఈ రెండు అరుదుగా ఉంటాయి ఆ రెండింటిలో కూడా సవే సాక్ష మనసు చేశారు మరి ఒక మహాభారత గ్రంథం మైక్రోస్కోప్ లో వేడికో అంటే ఒక మల్లెపూలు కొట్ల ఎటు చూసినా మంచి పరిమళం వస్తుంది అట్లానే ఈ ఇద్దరి గురించి నన్ను ఆప్తవాక్యం రాయమని అన్నారు రాయమన్నప్పుడు కూడా నేను వారితో అనుబంధం దేశ అంతా మా అగ్రజు మా అన్నగారు వాళ్ళ ఇంట్లో నేను వందల వేల సార్లు గూపాలు చూసాను మాట్లాడుతున్నప్పటి నుంచి వాళ్ళు ఇద్దరి సభలో చాలా వందల సభలో పాల్గొన్నారు స్నేహాన్ని చేయడం సాహిత్య కార్యక్రమాలు కానీ పిల్లలకు ఎట్లాంటి సభకు ఏమి కావాలి ఔచిత్యవంతంగా మాట్లాడేటువంటి ఒక గొప్ప గుణం ఒక వాక్యం మాట్లాడాలంటే అంటే కవిగా వ్యాఖ్యానాలు ఉండే తేడా ఏంటంటే అనేక పుస్తకాలను అలవోకగా జ్ఞాపకం చేసుకుని సందర్భోచితంగా వ్యాఖ్యానం చేసి అటు ఇటు వేవరేగా ఉన్నటువంటి సభను తమ నియంత్రణలోకి తెచ్చుకొని ఆ సభను ఒక రంజకంగా శ్రోతలకు ఆనందంగా తీర్చిదిద్దడంలో ఇంటి ముందు ఒక అందమైన రంగవలికలు తీర్చిదిద్దే ఒక సంక్రాంతి ముందు చేత కష్టం అలా కలుగుతుందిగా ప్రతి ఒక్క సభను అంత నిటుగా తీర్చిదిద్దేటువంటి ఒక గొప్ప మరి సుజాత రెండు మాటలు మాట్లాడి ముగిస్తాను మీరిద్దరు గురించి ఒక రెండు నాలుగు వాక్యాలు చెప్పి ముగిస్తాను ఒకరు వెన్నెల మరొకరు వెలుగు ఒకరు వాకు మరొకరు అర్థం ఒకరు ఉప్పెన ఒకరు గజన ఒకరు సూర్యుడు ఒకరు చంద్రుడు ఒకరు పువ్వు ఒకరి పరిమాణం ఒకరు గుండె మరొకరు సవ్వడి ఒకరు మేఘం మరొకరు చెరుపు కన్ను ఒకరు చెట్లు ఒకరైతే మనసు పొలం పండించిన స్నేహము పంట ఇది ఒకరు అక్షరం మరొకరు భావం ఒకరికొకరిద్దరు అంటే ఒక గొప్ప కాల పరీక్షలో లేచిన స్నేహ గీతం మెరుగు ఒకరైతే శృతి ఒకరైతే దయ ఒకరు ఒకరికొకరై కలిసి కదిలిన గొప్ప ఏళ్ళ స్నేహ గీతానికి సాక్ష్యం బేము పుస్తకం మరి ఇంకొక మిత్రుడు ఇది వేదిక అధ్యక్షుడు విశ్వంభరిలో చాలా గొప్ప వ్యాసం కూడా నాకు అనేది నాకు ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ పుస్తకాన్ని అంకి తీసుకునేది కూడా మా ఆత్మీయ మిత్రుడు శ్యామ్ప్రసాద్ గారు కావాలి తోటి చాలా అనుబంధం ఉండడం మీరు చూసి ఉన్నటువంటి వాళ్ళు కానీ మీరు ముందు భాగంలో మరి బంధువులు ఆత్మ అందరూ ఉండడం చాలా సంతోషం సహోదయులు పెరిగితే సమాజం అనేది ఇంకా వికసిస్తుంది విలువలు పెరుగుతాయి యువత మంచి ఒక సభ్య సమాజం వైపు బాధ్యతాయుత తయారు చేయడంలో సాహిత్య ఎంత పాత్ర ఉందో వ్యాఖ్యాన కరువున అంతకంటే ఒక బాలు ఎక్కువే భావిస్తుంది ఇద్దరు వ్యాఖ్యాతల్ని కౌలుగా మలిసిన కాలాన్ని మరి నమస్కరిస్తూ ధన్యవాదాలు అధ్యక్షుల వారికి నమస్కారం